tula rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కార్యాలయంలో మంచి గుర్తింపు ఏర్పడుతుంది. ఇంక్రిమెంట్ కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉన్నతాధికారుల మెప్పు అందుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల శ్రద్ధ కలిగి ఉంటారు. వ్యాపార నిమిత్తం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపారాలకి అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ట్యూషన్లు చెప్పేవారికి, మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, మెడికల్ షాపులు ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. కార్యాలయంలో మీకంటూ ఓ గుర్తింపుని అందుకోగలుగుతారు. గౌరవ మర్యాదల్ని కలిగి ఉంటారు. ఒకానొక మనస్పర్ధ, విమర్శలు ఏవైతే వచ్చాయో వాటన్నిటికీ మీరు ఒక మంచి పరిష్కార మార్గాన్ని ఎంచుకుంటారు. నిజానిజాలనేవి బయట అందరికీ తెలుస్తాయి. దీని ద్వారా మీకు మరింతగా గుర్తింపు రావటం, మర్యాద అనేది పెరగటం, ఈ నేపథ్యంలో పరిస్థితులన్నీ కూడా అనూహ్యంగా మారతాయి. ప్రాజెక్ట్ కోసం ఎదురు చూస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి కాలం అనుకూలంగా ఉంది. విదేశాలలో స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణం చేత అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి విషయ వ్యవహారాలు బయటకు వస్తాయి. ఈ విషయాలని చుట్టుపక్కల వాళ్ళకి తెలియకుండా, కుటుంబ సభ్యులకు తెలియకుండా కాస్తంత ఐకమత్యతతోటి కుటుంబంలో విషయాలు కుటుంబంలోనే ఉండిపోయే విధంగా మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మన విషయాలు పది మందికి తెలిస్తే ఏమాత్రం ప్రయోజనం ఉండదు, మన పరువు పోతుంది కదా, అయినా నిజానిజాలు తెలియకుండా బయటకి ఈ విషయాలు పొక్కడం ఎందుకు అన్న నేపథ్యంలో అందరికన్నా ఎక్కువగానే మీరు చాలా స్థిరంగా మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. దీని ద్వారా కుటుంబ మర్యాదన్ని పెంచిన వాళ్ళు అవుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్, గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి.
అందులో విజయాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. ఒకవేళ భూ సంబంధిత వివాదాలు అధికంగా ఉండి ఆదాయం చేతికి అందనట్లయితే అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించి వారంలో ఒక్కరోజు నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తుల్ని అష్టమూలికా తైలంతో కలిపి శుక్రగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి.